ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా స్టోరీ వింటే ఇక్కడ ఒక ఫ్యామిలీకి యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఫ్యామిలీకి యూజ్ అవుతుంది. వైఫ్కి, హస్బెండ్, పిల్లలు నలుగురు బాగుండాలంటే ప్రతి ఒక్క ఫ్యామిలీకి యూజ్ అయ్యే విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఈ స్కిప్ చేయకుండా ఒక్కటన్నా వింటూ ఉంటే షేర్ చేస్తే వైఫ్ అండ్ హస్బెండ్కి ఎక్కడ కూడా ఎటువంటి ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాకుండా డబ్బు విషయంలో అరేంజ్ చేసుకోవాలన్నా, మనీ అయితే సేవ్ చేయాలన్నా ప్రతి విషయంలో అయితే యూజ్ అవుతుందండి ఈ విషయాలు. ఒకసారి మీరు అయితే స్కిప్ చేయకుండా వినండి. విన్న వాళ్ళు కామెంట్ చేయండి ఖచ్చితంగా. స్కిప్ చేయకుండా విన్న వాళ్ళు, సగం వరకు విన్న వాళ్ళు కాదు, పూర్తిగా విన్న వాళ్ళైతే నాకైతే కామెంట్ చేయండి ఏంటన్నదిని. విషయానికైతే వచ్చేద్దామండి. మంచి ప్లేస్ అయితే కూడా చూపిస్తున్నాం, బ్యూటిఫుల్ ప్లేస్ చూస్తూ అయితే స్టోరీ చెప్తున్నాను. నాకు ఒక ఆర్మీలోనే అంటే మా ఆర్మీలో అని కాదండి, బయట వాళ్ళకు కూడా వర్తిస్తుంది ఇది. ఆర్మీలో ఒక త్రీ మెంబర్స్ అయితే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్స్ నా దగ్గర, మా హస్బెండ్ దగ్గర అది ఏమన్నారంటే, నేను ఇప్పుడు నాకు హెల్త్ బాగోక కొంచెం వర్క్ తగ్గింది, కానీ నేను ఏంటంటే ప్రతి చిన్న విషయం కూడా అన్ని విషయాలు కూడా మా హస్బెండ్కి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. అది ఏమంటే ప్రతిదీ ఏదన్నా స్కూటీ కడగాలన్నా, కార్ కడగాలన్నా, ఇంట్లో పని చేసుకుంటూ కూడా అవన్నీ చేస్తూ, ప్లస్ బయట కూడా ప్రతిదీ. నేను పంజాబ్లో ఉండేటప్పుడు అంటే మా హస్బెండ్ డ్యూటీ చేసి వచ్చారని చెప్పేసి ఇంకా ఆయన రెస్ట్లో ఉన్నారని మార్కెట్కి నేనైతే వెళ్ళేదాన్ని. నేను మార్కెట్కి వెళ్తే మిగతా మగాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదండి, వాళ్ళే అనేవారు చూస్తే అదిగో చూడు మీరైతే మాత్రం మా మమ్మల్ని రమ్మని మార్కెట్కి తీసుకొచ్చి మార్కెట్ చేసుకొని మాకు రెస్టే ఇవ్వట్లేదు, ఆ అమ్మాయి మాత్రం వాళ్ళ హస్బెండ్ రెస్ట్ తీసుకున్నారు, డ్యూటీ చేసి వచ్చిన తర్వాత తనే మార్కెట్ చేసుకుని ఇప్పుడు దాకా ఇంట్లో పని చేసింది కదా, ఇప్పుడు మార్కెట్ కూడా తనే వచ్చిందని చెప్పేసి అనేవారనమాట. ఇలా కూడా పెద్ద ప్లస్ మైనస్ రెండు కూడా ఉన్నాయి ఇందులోని. ఇంక ఈయన డ్యూటీ చేసి వచ్చారు సర్లే అన్నట్టు నాకు స్కూటీ అది వచ్చు కదా అన్నట్టు నేనైతే పని చేసుకునేదాన్ని. మిగతా వాళ్ళకి రాలేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు చేయలేరు కదా, ప్రతి ఒక్కరు అంటే కుదరదు కదా, వాళ్ళు స్కూటీ రాదు అప్పుడు ఎలా వెళ్తారు, అది ఇబ్బందే కదా, అదే ఆలోచించాలి వాళ్ళు కూడా. ఇలా ఉండేదన్నమాట. అన్నీ చూస్తూ ఉంటే నేను చేసుకుండే పని ఏంటంటే ఇంకా ఆయనకి ఫుల్ రెస్ట్ ఇచ్చి పని అంతా నేను వర్క్ అంతా చేసుకునేటప్పటికి ఏంటంటే మిగతా వాళ్ళకి ఎలా ఫీల్ అయ్యేవారంటే, తనైతే మొత్తం పని చేసుకొని రెస్ట్ ఇస్తుంది, మీరు మాత్రం మాకు పని ఇంట్లోంచి బయటకు కదలకుండా పని చెప్తున్నారు అది ఇది అని చెప్పేసి ఇలా డిస్కస్ జరిగింది. మా వాళ్ళైతే ఈ వీడియో చూసిన తర్వాత చెప్తారు ఖచ్చితంగానే ఇలా జరిగేదనమాట. అలా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే, ఒకళ్ళు చెప్పారు, ఇలా ఇంత సపోర్ట్ చేస్తే ఆడదే నేను ఎక్కడ లేని సంపాదన సంపాదించి పెట్టేస్తాను, నేను చేసేయగలను, నాకు ఆడవాళ్ళు ఇలా సపోర్ట్ చేస్తే అని మా హస్బెండ్తో షేర్ చేసుకోవడం విన్నాను అనమాట. ఇలాగని ఎవరన్నా చెప్పేటట్టయితే, ఇలా నాకు సపోర్ట్గా ఉండేటట్టయితే ఎంత డబ్బన్నా సంపాదిస్తాను అబ్బాయి, ఎంత కష్టమన్నా పడతాను నేను, టైంకి ఇంటికి వచ్చేటప్పటికి వండి పెట్టేసి చేసి అలా చేసేవాళ్ళు ఉంటే, అంటే కొంతమంది చాలా తెలివితేటలుగా ఉంటారు బాయ్స్, చాలా ఇదిగా సంపాదిస్తారు, తెలివితేటలు ఉంటారు. అలాంటి వాళ్ళకి కొద్దిగా ఇంట్లో సుఖం లేకుండా పోతుంది కొంతమందికి. కొంతమందికి భార్య అన్నీ చేసినా భర్త సరిగ్గా లేకుండా సుఖం లేకుండా పోతుంది. అలా రెండు రివర్స్లో ఉంటాయి కదా, ఒకవైపు మగవాళ్ళే మంచోళ్ళు, ఒకవైపు ఆడోళ్ళు మంచోళ్ళు అని చెప్పను, రెండు వైపులు కూడా ఉంటాయండి. అందుకే రెండు వైపులు కూడా నేను చెప్తున్నాను. ఇలా అంటే ఎవరో ఇంకొకరు మంచోళ్ళు కాదని వదిలేసి ఇంకో గొడవ పెట్టుకోకూడదు, మనం రివర్స్లో వెళ్ళాలి. ఒకవేళ పర్ సపోజ్ హస్బెండ్ సరిగ్గా లేడనుకోండి, వాళ్ళ సైడే మనం బెండ్ అయిపోవాలి. వాళ్ళ సైడ్ బెండ్ అయిపోతే వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారండి. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు నేను ఇలా చేస్తున్నాడని బాధపడి నన్ను అన్ని బాధలే పెడుతున్నాడని మనం రివర్స్ అయ్యాము ఇంకో వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళు చేంజ్ అవ్వరు. లేడీస్ మీకే చెప్తున్నాను, నేను కూడా అంతే, నేను ఉన్నాను ఆ ప్లేస్లో, అందుకే అందరికీ చెప్తున్నాను. వాళ్ళు ఒకళ్ళు సరిగ్గా లేరనుకో ఎలా ఉన్నా కానీ వాళ్ళ సైడ్ బెండ్ అయిపోవాలి పూర్తి, మనం బెండ్ అయిపోతే వాళ్ళు చేంజ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గాన. అలాగే వైఫ్ వైఫ్ సరిగ్గా లేదనుకోండి హస్బెండ్ బెండ్ అయిపోండి, తప్పేముంది, అప్పుడు అలాగన్నా వైఫ్లో మార్పు వస్తుంది అనమాట. అలా ఇద్దరు వైపు కూడా ఇలా ఉండేటట్టు అయితే ఖచ్చితంగా సంపాదించుకోవడంలోని సపోర్ట్ వస్తుంది, పిల్లలు బాగుంటారు, ఆరోగ్యం బాగుంటుంది, వండి పెట్టడానికి ఎక్కడ ఎటువంటి గొడవ అయితే రాదు ఎప్పుడు కూడానండి. చాలా బాగుంటుంది లైఫ్ అయితే, అలా ముందుకెళ్తుంది మంచిగాన. ఇది ఒక్కరికని కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన భర్త ఉండేటప్పటికి తను అలసిపోయి వస్తుంటాడు కదా, వచ్చేటప్పటికి తను అడగక ముందే మనం ఒక గ్లాస్ నీళ్ళు, ఒక జ్యూస్ ఏదో భోజనం పెట్టామనుకోండి బాగుంటుంది కదా. కానీ కుదరకపోవచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు, రోజు ఒకేలా ఉండవు, రోజు కాకపోయినా ఉన్నప్పుడన్నా చెయ్యాలి. ఆ టైంకి వండి పెట్టేసి కుదరకపోవచ్చు, ఒక రోజు అవ్వకపోతే కొన్ని రిక్వెస్ట్గానే చేసుకోవాలి. అలాగనే భార్యకి బయటకు వెళ్ళొచ్చి తర్వాత ఇసుగ్గా ఉంటే ఒక్కొక్క వాళ్ళు బాగుంటే చేస్తారు, బాగాలేకుండా పడుకున్న టైంలో కూడా ఒకళ్ళు బాగాలేదని వంట అవ్వలేదని చెప్పేసి ఏదో చేయకుండా ఉంటే ఇంకా ఇంతవరకు చేయలేము ఫీల్ అవ్వకుండా ఆ రోజు బయటికి తెచ్చుకోనన్నా అడ్జస్ట్ అయిపోవాలి, ఒప్పుకుంటే చేసుకోవాలి. ఒకరోజు రోజు ఇలా జరిగితే అస్సలు బాగోదండి, భార్య కన్నా భర్త కన్నా రోజు ఇలా జరిగితే అస్సలు బాగోదు. ఒక్కొక్క రోజు సిచ్యువేషన్ బట్టి ఎప్పుడన్నా అంతే, అలా చేసుకుంటూ మాత్రం మనం ముందుకెళ్తే మాత్రం బాగా ఉంటుందండి. కష్టపడి వచ్చిన వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేసామనుకోండి వాళ్ళ సంపాదన ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు చేసే పనులు ఇంకా ముందుకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అప్పుడు ఇంట్రెస్ట్ పెరగడం వల్ల ఏంటంటే ఒకదానికాడ నాలుగు పనులు అయితే ఖచ్చితంగా చేస్తారండి. వాళ్ళంతా బాగుండి చేస్తేనే కదండి ఒక రూపాయి వచ్చేది పిల్లలకి భారీగా చూసుకోవడానికి పెట్టుకోవడానికి. అదొకటి చెప్తాను. భార్యకు బాగోలేనప్పుడు భర్త కూడా అలాగే సపోర్ట్ చేస్తేనే ఎప్పటికన్నా కానీ భార్య బాగుంటేనండి భర్త పిల్లలు కూడా బాగుంటారు. ఆమె ధైర్యంగా ఉండి ఆవిడ ఆరోగ్యంగా ఉంటేనే వండి పెట్టగలదండి. ఆవిడకి ఏమన్నా అయితే మాత్రం ఇంట్లో నలుగురు ఏమైపోతారండి, ఆడది సరిగ్గా లేకపోతే ఇల్లంతా మొత్తం ఇదైనట్టు అయిపోతుంది. ఇంట్లో ఆడది బాగుంటేనే మగాళ్ళ పిల్లలు బాగుంటారండి ఖచ్చితంగాన.
అందుకని చెప్పేసి ఆడదానికి కూడా ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఏమైనా వచ్చినా సపోర్ట్ చేసి ముందే చూపించుకుంటే చాలా మంచిదండి. దానివల్ల చాలా బెనిఫిట్ ముందు ముందుకు తెలిస్తే వెంటనే తెలియకపోవచ్చండి. అది కొంతమంది మనసు బయట బాగానే ఉంటారు కానీ లోపల లోపల చెప్పుకోకుండా అలాగే లోపల పెట్టేసుకుంటారండి, లేడీస్ కూడా జెంట్స్ కూడా. అలా వద్దండి, షేర్ చేసుకుంటే మనసు ఇప్పి షేర్ చేసుకుంటేనే తెలుస్తుంది ఏ విషయమైనా. బయటికి చెప్తేనే కొంతమంది చెప్పరండి, అసలు నోరే ఇప్పరు బయటికి, అసలు ఏమీ చెప్పరు, అలానే ఉంటారు. అలా ఉంటే ఏం అర్థం కాదు, అస్సలు తెలియే తెలియదండి. బయటికి నోరిప్పి చెప్తేనే ఎంత ఆస్తి ఉండేవండి, ఎంత అంతస్తు ఉండేవండి, ఎంత ఫ్యామిలీ పది మంది ఫ్యామిలీ ఉన్నా కుటుంబం ఉన్నా ఇది ప్రతి ఒక్కరికి జరిగే విషయం అండి. కొంతమంది ఏంటంటే అసలు ఏమీ లేనట్టే ఉంటారండి, హస్బెండ్ అన్న వైఫ్ కూడా ఏం బాధ లేనట్టు, ఏమి కష్టం లేనట్టు, ఏం లేనట్టే ఉంటారు. బయటికి అస్సలు చెప్పనే చెప్పరు, అసలు ఏం జరగలేనట్లే ఉంటారు. అంతా మామూలుగా ఉంది, అసలు ఏం లేదు అనుకుంటాం, కాదు తప్పండి. వాళ్ళు కొంతమంది అసలు బయట చెప్పరు. ఆ సిచ్యువేషన్ వచ్చినా కొంతమంది చెప్పరు, కొంతమంది సిచ్యువేషన్ వస్తే చెప్పేస్తారు. ఇలాంటివి ఉంటా ఉంటాయి. నేను కోరుకునేది ఒకటే అండి, ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను చెప్పినట్టుగాన వాళ్ళంతా కష్టపడి వచ్చే వాళ్ళకి హస్బెండ్కి మనం కొంచెం సపోర్ట్ చేయాలని నా ఉద్దేశం. అలాగనే ఇంట్లో కష్టపడి భార్యకి కొంచెం సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆ హస్బెండ్ని కూడా నా ఉద్దేశం అండి. అంటే నేను చెప్పాలనుకున్న స్టోరీయే వేరండి, అంత ఆ విషయం చెప్తే ఇంకెలా ఫీల్ అవుతారని కొంచెం డీటెయిల్డ్గా చెప్పకుండా కొంచెంగా చెప్తున్నానండి, అంతా చెప్పాలనుకోవట్లేదు డీటెయిల్డ్గాన. కొంతమంది అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవి విని అయ్యో ఎవరి విషయం చెప్పినా కానీ ఏదో ఆలోచించుకుంటారు, అందుకని స్టోరీ మొత్తం ఫుల్గా చెప్పకుండా షార్ట్కట్లో చెప్తున్నానండి. వాళ్ళు చాలామంది ఫీల్ అయ్యారండి జెంట్స్, నా దగ్గర విన్నాను, మా హస్బెండ్ వాళ్ళతో చెప్తున్న చాలామంది మా వైఫ్ ఇలా సపోర్ట్ చేస్తే ఇలా చేస్తే నేనే ఎక్కడ లేనిది బోల్డ్ సాధించి పెట్టేసి బోల్డ్ చేసేసి దాన్ని, నాకు ఇలాంటి సపోర్ట్ లేదు అని చెప్పేసి చాలామంది విన్నాను. అలా కాకుండా కొంచెం వాళ్ళ సపోర్ట్ చేద్దామండి. వాళ్ళ సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే సంపాదించి ధైర్యంగా వాళ్ళు తిరిగి మనకే కదా పిల్లలకి ప్లస్ భార్యకే పెడతారు. కొంతమంది ఉంటారులేండి ఎక్కడో నూటికి కోటికి, వాళ్ళందరితో పోల్చుకోవద్దు. ఎక్కడన్నా వాళ్ళది కూడా తప్పు ఉండదు, ఆ సైడ్ కూడా తప్పు ఉండదు. అక్కడ మనకు లేడీస్ సరిగ్గా లేకపోతే వాళ్ళు అలా తయారవుతారు, ఇక్కడ జెంట్స్ సరిగ్గా లేకపోతే వీళ్ళు ఇలా తయారవుతారు. ఇద్దరి వైపు కూడా ఉంటుంది. మీ ఉద్దేశం అయితే చెప్పండి, నా ఉద్దేశం నేను చెప్పాను. విన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. Okay friends, bye bye. అయితే కామెంట్ చేయండి. కేరళలో ప్లేస్ అండి ఇదైతే.